యెహోవా మీకు తోడై ఉండును గాక.
యెహోవా ఆశీర్వదించుగాక.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని యొక్క కృపగల నామంలో దానియేలు గ్రంథంలో అనేక విషయాలు మనం దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తున్నాం. కొన్ని వాక్యాలు మాత్రం రికార్డ్ చేస్తున్నాం. ఎందుకనంటే అది ఉపయోగకరమైంది అందరికీ అనుకున్న ఆ సబ్జెక్ట్ వచ్చినప్పుడు నేను దీన్ని రికార్డ్ చేయడానికి ఆశపడుతున్నాను. ఈ దినాన్ని యేసు రాజ్యము అనే మాట మీద దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించాలని ఆశపడుతున్నాను. ఎందుకంటే మనం చదువుకున్న ఈ రెండవ అధ్యాయములో నలభై నాలుగో వచనం, ఆ రాజుల కాలములలో పరలోకమునందున్న దేవుడు ఒక రాజ్యమును స్థాపించెను, దానికెన్నటికీ నాశనము కలుగదు. ఆయన ఒక రాజ్యమును స్థాపించును, దానికెన్నటికీ నాశనము కలుగదు. ఆ చిన్న రాయి భూతలమంతా రాయి అయిన ఆ యొక్క కలను వివరిస్తూ దానియేలు నెబుకద్నెజరుతో చెప్తున్న మాటలు. ఆ రాజ్యము స్థిరమైనది, ఆ రాజ్యము బలమైనది, ఆ రాజ్యానికి రాజు ఒక ఆయన ఉన్నాడు, ఆయన యొక్క రాజ్యము శాశ్వత కాలం ఉంటుంది. మనం దీనికి ముందు నేను ఆ రాయి గురించి చెప్పాను మీకు. ఆ రాయే క్రీస్తు అని. ఆ నిషేధించబడిన రాయి తలకు మూలరాయి అయ్యను. ఈ రాయి మీద ఎవరు పడునో వారు ముక్కలైపోవును, ఈ రాయి ఎవరి మీద పడునో వారిని నలి నలిగా చేయును అనే మాటలు మనం దేవుని యొక్క వాక్యంలో గత కాలం నేర్చుకున్నాం. ఈ దినాన్ని యేసు రాజ్యమును గురించిన సంగతులు మీతో పంచుకోవడానికి నేను ఆశపడుతున్నాను. ఈ దానియేలు గ్రంథము నలభై నాలుగు అధ్యాయం కానించి చివరి వరకు ఉండే వాక్య భాగాల్ని మనం చదివినప్పుడు నలభై ఎనిమిది నలభై తొమ్మిది ఒకసారి చూద్దాం. అప్పుడు రాజు దానియేలునకు దానియేలును బహుగా హెచ్చించి అనేక గొప్ప బహుమతులిచ్చి అతన్ని బబులోను సమస్తమంతటి మీద అధిపతిగాను బబులోను జ్ఞానిలో ప్రధానిగాను నియమించెను.
దానియేలును బహుగా హెచ్చించి అనేక గొప్ప
ఎందుకు దానియేలుకి ఆధిక్యత వచ్చింది, ఎందుకు దానియేలు దేవుడు ఇంతగా హెచ్చించాడు అని అంటే, దానియేలులో ఉన్న దేవుడు గొప్పవాడని, దానియేలులో ఉన్న దేవుడే నిజమైన దేవుడని నెబుకద్నెజరు గ్రహించి అతనికి సాష్టాంగపడిన చరిత్ర మనం ఈ వాక్య భాగంలో చూస్తున్నాం. దానియేలు గ్రంథము ఏడో అధ్యాయంలోకి వద్దాం. అట్లా మన పాఠం కొంచెం ముందుకు వెళ్ళాలి. దానియేలు గ్రంథము ఏడో అధ్యాయము పద్నాలుగో వచనం చదువుతున్నాం చూడండి. దానియేలు చాలా సంగతులు, ఆ క్రీస్తు ప్రభు యొక్క రాజ్యము గురించిన సంగతులు ఆ రాయిగా చదవగా మనం ఎన్నో విషయాలు గమనిస్తూ వచ్చాం. ఇది నన్ను మరి ఒకసారి ఈ వాక్యాన్ని ధ్యానిద్దాం.
దా ఇది దానియేలుకి వచ్చిన ఈ దర్శనంలో తను ఈ సంగతులను వివరిస్తున్నాడు. పదమూడవ వచనం దగ్గరకు వస్తున్నాను. రాత్రి కలిగిన దర్శనములను నేను చూచుచుండగా ఆకాశ మేఘారూఢై మనుష్య కుమారుని పోలిన ఒకడు వచ్చి ఆ మహావృద్ధుడగు వాని సన్నిధిని ప్రవేశించి ఆయన సముఖమునకు తేబడెను. ఈ దర్శనం ఎవరిది? ఇది దానియేలుకు వచ్చిన దర్శనం. అంతకుముందు రెండో అధ్యాయం దర్శనం ఎవరిది? నెబుకద్నెజరుకు వచ్చిన దర్శనం. నెబుకద్నెజరుకు వచ్చిన దర్శనాన్ని వివరించి చెప్పాడు. ఆ చేతి సహాయం లేకుండా తీయబడిన రాయి, అక్కడ తీయబడిన రాయి అంటే తండ్రి యొద్ద నుండి వచ్చిన ప్రభువుగా, క్రీస్తుగా, రక్షకునిగా మనం గమనించాం, అంతకుముందు నేర్చుకున్నాం. కనుక ఆయనే ఈ రాజ్యాలన్నిటినీ జయించి శాశ్వత కాలము రాజ్యాన్ని ఏలే రాజు అన్న సంగతి దానియేలు నెబుకద్నెజరుకు చెప్పాడు. దానియేలు ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా నీవే రాజులకు రాజు, నీ రాజ్యమే స్థిరమైంది అని ఆయన స్తుతిస్తూ ఉండగా ఆయనకి ఒక దర్శనాన్ని దేవుడు చూపించాడు. ఆ దర్శనాన్ని వివరిస్తూ రాస్తున్నాడు అనమాట ఇక్కడ. అంటే మీకు బాగా అర్థం అవడానికి పైకి వెళ్తే మనకి ఇవన్నీ చదవచ్చు, కానీ సమయము మనకు సరిపోవడలేదు. ఆకాశ మేఘారూఢై మనిషి కుమారుని పోలిన ఒకడు వచ్చి, ఎవరు పోలికంటండి?
మనిషి కుమార్ మనిషి కుమారుడు.
ఈ దానియేలు గ్రంథము, ప్రకటన గ్రంథము దగ్గరగా ఈ దర్శనాన్ని మనం చూడగలుగుతాం. దానియేలుకి దేవుడు చూపించిన దర్శనాలు యోహాను కూడా చూపించారు. మనిషి కుమారుడు అనే మాట ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయంలో ఆ, అంటే యోహాను కూడా ప్రస్తావిస్తాడు. మనిషి కుమారుని పోలిన ఒకరిని నేను చూస్తున్నాను అనే మాటను అక్కడ మనం చూస్తాము. చూడండి, మొదటి అధ్యాయము, ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము పదమూడవ వచనం. ఏడు సువర్ణ దీపస్తంభములను ఆ దీపస్తంభముల మధ్యను మనుష్య కుమారుని పోలిన ఒకరిని చూచి తిని. ఈయన కూడా మనుష్య కుమారుని పోలిన ఒకరిని, మనుష్య కుమారుడు ఎవరండి?
యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు ప్రభు. ఇక్కడ యోహాను మనుష్య కుమారుని నేను చూచాను, ఆయన ఎలా ఉన్నాడు అని అంటే ఆయన తన పాదముల మట్టునకు దిగుతున్న వస్త్రము ధరించుకొని రొమ్మునకు బంగారు దట్టి కట్టుకొని ఉండెను.
వస్త్రం ధరించుకుని రొమ్మునకు బంగారు దట్టి కట్టుకుని ఉండెను.
ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లని ఉన్నిని పోలినవై హిమమంతా ధవళముగాను ఉండెను.
ఆయన తలయు తల వెంట్రుకలు తెల్లని హిమమంత ధవళముగా ఉండెను. హిమమంత ధవళముగా ఉండెను.
ఆయన నేత్రములు అగ్ని జ్వాల వలె ఉండెను.
ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడి మెరయు పరంజితో సమానమై ఉండెను.
ఆయన పాదములు కొలిమిలో పుటం వేయబడి మెరయుచున్న అపరంజితో సమానమై ఉండెను.
ఆయన విస్తార జలప్రవాహముల ధ్వని వలె ఉండెను.
ఆయన కంఠస్వరము విస్తార జల ప్రవాహముల ధ్వని వలె ఉండెను. ఇక ఇవన్నీ మనిషి కుమారులో తండ్రిని చూస్తున్నాడు.
మనుష్య కుమారుడు భూమి మీదకి వచ్చారు. ఆయనతో ఈయన మూడున్నర సంవత్సరాలు పరిచర్యలో ఉన్నారు. కనుక ఆయనలో ఉండే ప్రభావము, ఆయన ఏమై ఉన్నారో త్రిత్వం గురించిన సంగతులు యోహాను తను రాసిన ఐదు పుస్తకాల్లో కూడా రాస్తాడు. యోహాను సువార్త కానివ్వండి, ఆ యోహాను మొదటి పత్రిక, రెండో పత్రిక, మూడో పత్రిక, ప్రకటన గ్రంథం, ఈ ఐదు పుస్తకాల్లో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యొక్క త్రిత్వం గురించిన సంగతులు చాలా వివరణగా రాస్తాడు యోహాను గారు. కానీ దానియేలు సమయానికి యేసుప్రభు అసలు పుట్టలా. యేసుప్రభు గురించి దానియేలుకి ఏం తెలీదు. కానీ దేవుడు దానియేలుకు చూపించిన దర్శనము, యోహానుకు చూపించిన దర్శనము దగ్గరగా ఒకే విధంగా ఉంటాయి. అది మీకు చెప్పడానికి ఈ వాక్యం నేను చదివించాను. ఇప్పుడు మనం దానియేలు గ్రంథము ఏడో అధ్యాయములో మనం ఆ తను చూస్తున్న, దానియేలు చూస్తున్న దర్శనాన్ని గురించి ఒకసారి మళ్ళా ఆలోచన చేద్దాం. ఆకాశ మేఘారుడై మనుష్య కుమారుని పోలిన ఒకడు వచ్చి ఆ మహావృద్ధుడగు వాని సన్నిధిని ప్రవేశించి ఆయన సముఖమునకు తేబడెను. ఎక్కడి నుంచి వచ్చాడు ఈయన? తండ్రి యొద్ద నుంచి, మహావృద్ధుని యొక్క యొద్ద నుండి వచ్చి అనే మాట మనం చదువుతున్నాం. అక్కడ చేతి సహాయం లేకుండా తీయబడిన రాయి అనే సంగతిని గురించి వివరిస్తూ ఈ సంగతిలో యోహాను చెప్పిన మాటలు, ఈ దానియేలు చెప్పిన మాటలు దగ్గరగా తండ్రిలో కుమారుడు, కుమారులో తండ్రి ఏకమై ఉన్నారన్న సంగతిని గమనించడానికి ఈ విషయాల్ని మనం చదువుతున్నాం, వింటున్నాం. కనుక ఆయన సముఖంలోకి తేబడెను. సకల జనులను, రాష్ట్రములను, ఆయా భాషలు మాట్లాడు వారును ఆయనను సేవించినట్లు. ఏమండి, అంతకుముందు యెహోవా తండ్రిని ఎవరు మాత్రం సేవించేవారు? యూదులు మాత్రమే సేవించేవారు, ఇశ్రాయేలీయులు మాత్రమే సేవించేవారు. మిగిలిన వారు ఎవరు యూదా మతంలోనికి వారు చేర్చుకోరు. యూదా మతంలోకి ఎవరు వెళ్ళరు. వీళ్ళు వెళ్దామనుకున్న వాళ్ళు చేర్చుకోరు. యూదులు ఎవరిని వారి మతంలోనికి ఆహ్వానించరు, రానివ్వరు. ఎందుకంటే వాళ్ళు చాలా నిష్ట కలిగిన దేవుని యొక్క జనాంగం. మేము బయట వాళ్ళు ఎవరైనా వస్తే మా మేము అపవిత్రమైపోతాం. మా ఇప్పుడు పౌలు గారు ఒక అన్యుని తీసుకుని తను యెరూషలేముకి వస్తాడు. కనుక అతన్ని దేవాలయంలోకి తీసుకువెళ్ళా, బయట చూచి అన్యుని దేవాలయంలోకి తీసుకొచ్చాడని చెప్పి పౌలుని పట్టుకుని బంధించి కొట్టి ఎంత శ్రమ పెట్టారనేది అక్కడ మనం ఆ అపోస్తల కార్యముల గ్రంథంలో చూస్తూ ఉంటాం. అంటే అన్యులు వారిలో కలిసిన, అన్యులతో వారు కలిసి తిన్నా, అన్యులతో కలిసి సహవాసం చేసిన వారు వెలివేసేసేవారు. అంటే కలుసుకునే కలుపుకునేవారు కాదు, కలిసేవారు కాదు.
అలాంటప్పుడు ఎవరు దేవుళ్ళకి వస్తారు? ఎవరు యూదుల్ని యూదా మతాన్ని అంగీకరించి యూదుల్లో ఉండగలుగుతారు? కనుక అలాంటి దినాల్లో లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు భూమి మీదకి వచ్చి సర్వకోటి ప్రాణుల కొరకు తన ప్రాణాన్ని బలిగా ఇచ్చి ఏ భేదము లేదు. ఇప్పుడు భేదం ఎక్కడొచ్చిందండి? యూదుల దగ్గర వచ్చింది భేదం, ఇశ్రాయేలీల దగ్గర వచ్చింది భేదం. ఆయన వారిలోనే పుట్టి, సమరయ స్త్రీ అంటది కదా, మెస్సీయ వచ్చినప్పుడు మమ్మల్ని మాకు సమస్తమును బోధించి సమాధానాన్ని కలుగు చేస్తాడని.
మాకు సమస్తమును బోధించు.
కనుక యేసుక్రీస్తు ప్రభు వచ్చింది ఎందుకు అంటే మనల్ని సమాధానపరచడం కొరకు. మన యోహాను సువార్త మొదటి అధ్యాయంలో చూస్తాము, ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరించలేదు. తను ఎందరు అంగీకరించారో ఆయన నామమందు విశ్వాసం ఉంచిన వారికి అందరికీ దేవుని కుమారులంటకు అధికారం ఇచ్చారు. కనుక మనందరికీ దేవుని కుమారులుగా దేవుని పిల్లలంగా ఉండడానికి ఆయన నామందు విశ్వాసం ఉంచుటను బట్టి మనం దేవుని పిల్లలమయ్యాం. ఇది లోకరక్షకుడైన యేసు ప్రభు భూమి మీదకి రాకముందే ఆయన ఏం చేస్తారో, ఆయన పరిచర్య ఎలా ఉంటుందో, ఆయన ప్రేమ ఎలా ఉంటుందో అన్న సంగతుల గురించి దేవుడు దానియేలుకి చూపిస్తున్న మాటలు ఇక్కడ మనం చదువుతున్నాం. సకల జనులను, ఏమండి, ఒక జనాంగానికైనా లోకరక్షకుడు సిలువేయబడింది, సకల జనులకును. తర్వాత రాష్ట్రములను, రాష్ట్రములు అంటే మన రాష్ట్రమే కాదు కదండి, పక్క రాష్ట్రమే కాదండి, కానీ ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో అన్ని రాష్ట్రాల్లో కూడా యేసుక్రీస్తు ప్రభుని గురించి బోధ చేయని రాష్ట్రం లేదు, వినని రాష్ట్రం లేదు.
రాష్ట్రములను ఆయా భాషల వారు అన్ని రాష్ట్రములు.
కనుక ఆయా రాష్ట్రాల్లోంచి దేవుణ్ణి నమ్మిన వారు కొన్ని రాష్ట్రాల్లో సువార్త ప్రకటించడానికి వీలు కాని పరిస్థితుల్లో మన ప్రక్కనే ఉన్న ఈ యొక్క ఒరిస్సా బార్డర్లోకి వెళ్తే అక్కడ క్రీస్తు సువార్త ప్రకటించబడకుండా ఉండడం కోసం ఎన్ని ఆటంకాలు మనకు తెలుసు. సువార్త ప్రకటించిన వాళ్ళని నిప్పు అగ్ని వేసి కాల్చివేసిన రాష్ట్రాలు. మన దాకా మనం ఆ మణిపూర్ గురించి వింటూ వచ్చాము. అక్కడ క్రీస్తును వెంబడించిన పిల్లలను ఎంత భయంకరంగా హింసించారు. అలాంటి రాష్ట్రాల్లో సైతము సువార్త ప్రకటించబడడానికి వీలు కాని రాష్ట్రాల్లో సైతము రహస్యంగా యేసు ప్రభుని అంగీకరించిన వారు అనేక మంది ఉన్నారు. కనుక ఆయా రాష్ట్రాలను రాష్ట్రములను ఆయా భాషలు కదండి, మన తెలుగు భాష ప్రక్కకు వెళ్ళామనుకోండి, కన్నడం, మహారాష్ట్ర, చాలా భాషలు ఉన్నాయి కదా. ఒక్కో రాష్ట్రానికి ఒక్కో, అన్ని రాష్ట్రాల్లో అన్ని భాషల్లో ఆ రోజుల్లో సువార్త ప్రకటించడం చాలా కష్టంగా ఉండేది. ఎందుకు చెప్పినా వారి భాషలో సువార్త ప్రకటించడానికి వీరికి భాష రాక. కానీ వారు భాష నేర్చుకుని వారి భాషల్లోనే బైబిల్ని తర్జుమా చేసి వారి భాషల్లోనే వారికి దేవుని గురించి ప్రకటించేంత ప్రయాసపడి చనిపోయారు అనేక మంది మిషనరీలు. ఎందుకంటే ఆయా భాషల్లో ఉన్నవారు కూడా దేవుని గురించి తెలుసుకోవాలి. అందుకనే ఆ ఈ నెరవేర్పు, ఈ లేఖనం యొక్క నెరవేర్పు జరగాలి. ఆయా భాషలు మాట్లాడువారును ఆయనను సేవించినట్లు ప్రభుత్వమును మహిమయు ఆధిపత్యమును ఆయనకి ఇవ్వబడెను.
ఆయనను సేవించినట్లు ప్రభుత్వమును మహిమయు అధి ఆధిపత్యమును ఆయనకు ఇయ్యబడెను.
ప్రభుత్వమును మహిమయు ఆధిపత్యము.
మహిమయు ఆధిపత్యము
ఈ రోజుల్లో దేవుని అంగీకరించిన వారు అనేక మంది దేవుని కలిగిన వారుగా, దేవుని బిడ్డలుగా, ఆధిక్యత కలిగిన వారుగా, ఆశీర్వదించబడిన వారుగా ఉన్నతమైన స్థాయిలో దేవుడు వారిని ఆశీర్వదిస్తూ ఉన్నారు. కనుక ఇవన్నీ జరుగుతాయని ఆయన పుట్టక ముందే ప్రవక్త అయిన దానియేలు ద్వారా దేవుడి సంగతులన్నింటినీ వ్రాయించి పెట్టాడు. ఆయన వచ్చిన తర్వాత ఆయన ఏం చేస్తారు అనేది క్రింద భాగంలో మనం చూసాం. ఏ భాగంలోనూ రెండో అధ్యాయంలో మనం చదువుకున్న వాక్య భాగంలో చూడండి, నలభై నాలుగవ చివరి వాక్యం. ఆ రాజ్యము దాన్ని పొందిన వారికే గాక మరెవరికి చెందదు.
మరెవరికి చెందదు.
ఎవరు పొంది ఎవరు నమ్ముకుంటారో అది ఆ రాష్ట్రంలో కానివ్వండి, ఆ భాషగా మాట్లాడే వారే కానివ్వండి, ఆ దేశస్తులే కానివ్వండి, ఎవరు దాన్ని పొందుకుంటారో వారికే
చెందును.
వారికి గాక మరెవరికి చెందదు. అది ముందు చెప్పిన రాజ్యములన్నింటినీ పగలగొట్టి నిర్మూలము చేయును, కానీ అది యుగ యుగముల వరకు నిలుచును. ఇప్పుడు ఈ రాజ్యము యుగ యుగముల వరకు నిలుచును. యెషయా గ్రంథము అరవై ఐదవ అధ్యాయంలోకి వెళ్దాం రండి ఒకసారి. యెషయా గ్రంథము అరవై ఐదో అధ్యాయము పదిహేడవ వచనం కంచి కొన్ని మాటలు చెప్తాను, విందాం. ఆయన తన సేవకులకు పదిహేడు దగ్గరకు వచ్చేస్తాను చూడండి. ఇదిగో నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని సృజించుచున్నాను, మునుపటివి మరువబడును, జ్ఞాపకమునకు రావు.
కొత్త భూమిని సృజించుచున్నాను. మునుపటివి మరువబడును, జ్ఞాపకమునకు రావు.
నేను సృజించుచున్న దాని గూర్చి మీరు ఎల్లప్పుడూ హర్షించి ఆనందించుడి.
నేను సృజించుచున్న దానిని గురించి మీరు ఎల్లప్పుడూ హర్షించి ఆనందించుడి. నిశ్చయముగా నేను యెరూషలేమును ఆనందకరమైన స్థలముగాను, ఆమె ప్రజలను హర్షించువారుగాను సృజించుచున్నాను.
నిశ్చయముగా నేను యెరూషలేమును ఆనందకరమైన స్థలముగాను ఆమె ప్రజలను హర్షించు వారుగాను సృజించును సృజించుచున్నాను.
నేను యెరూషలేమును గూర్చి ఆనందించెదను, నా జనులను గూర్చి హర్షించెదను.
నా జనులను గూర్చి హర్షించెదను.
ఎందుకు? యెరూషలేమునే క్యాపిటల్ కదండి. యెరూషలేమే ఇశ్రాయేలులకు రాజధాని. మరలా పాలన ఎక్కడి నుంచి దేవుడు పరిపాలన చేస్తాడండి?
యెరూషలేము
యెరూషలేము నుంచి. కనుక తిరిగి క్రొత్త ఆకాశము క్రొత్త భూమి సృజించి నేను అక్కడే పరిపాలన ప్రారంభిస్తాను అనే సంగతిని దర్శనంలో దేవుడు పాలన గురించి యెషయా వ్రాస్తున్నాడు. ఇక్కడ పంతొమ్మిదవ వచనం దగ్గరకు వస్తున్నాను చూడండి. నేను యెరూషలేమును గూర్చి ఆనందించెదను, నా జనులను గూర్చి హర్షించెదను.
నా జనులను గూర్చి హర్షించెదను.
ఆయన రాజ్యములో రోదన ధ్వనియు విలాప ధ్వనియు దానిలో ఇక వినబడవు.
రోదన ధ్వనియు విలాప ధ్వనియు వినబడవు.
అక్కడ ఇక కొద్ది దినములే బ్రతుకు శిశువులుండరు, కాలము నిండని ముసలి వారుండరు.
కాలము
బాలురు నూరు సంవత్సరముల వయసు గలవారై.
చనిపోవు.
బాలుని వయసు ఎంత అంటండి?
నూరు సంవత్సరాలు.
అంటే ఆయన పాలన ఎన్ని సంవత్సరాలండి? వెయ్యేండ్లు. ఆయన పరిపాలన వెయ్యేండ్లు. ప్రకటన గ్రంథము ఇరవయో అధ్యాయంలోకి వద్దాం రండి. ఆయన పరిపాలన ఐదో వచనం చదువుతాను. ప్రకటన గ్రంథము ఇరవై అధ్యాయము నాలుగు కానీ చదివితే మీకు బాగా అర్థమవుతుంది.
ఈ మొదటి
అంతటా చదువుతాను కంచి అంతటా సింహాసనములను చూచి తిని వాటి మీద ఆసీనుడై ఉండు వానికి విమర్శ చేయుటకై అధికారం ఇయ్యబడెను. మరియు క్రూర మృగములకైనను దాని ప్రతిమలకైనను నమస్కారము చేయక తన నొసళ్ళ యందు గాని చేతుల యందు గాని దాని ముద్ర వేయించుకొనని వారిని యేసు విషయమై తామిచ్చిన సాక్ష్యము నిమిత్తము దేవుని వాక్యము నిమిత్తము శిరచ్ఛేదము చేయబడిన వారి ఆత్మలను చూచి తిని. ఇది ఎవరండి? యోహాను గారు. ఈ ప్రకటన గ్రంథం ఎవరు, ఈ దర్శనాలు ఎవరు చూస్తారండి?
యోహాను యోహాను
మీరు నేను మీరు గమనించండి. యెషయా గారి దర్శనాన్ని చూచాం, దానియేలు గారి యొక్క దర్శనాన్ని చూచాం, యోహాను గారి యొక్క దర్శనాన్ని చూస్తున్నాం. ఐదో వచనం, వారు బ్రతికిన వారై వెయ్యి సంవత్సరములు క్రీస్తు కూడా రాజ్యము చేసిరి. ఎన్ని సంవత్సరాలండి?
వెయ్యి సంవత్సరాలు.
వెయ్యి సంవత్సరాలు.
వెయ్యి సంవత్సరములు క్రీస్తు కూడా రాజ్యం చేసిరి. ఆ వెయ్యి సంవత్సరములు గడుచు వరకు కడమ మృతులు బ్రతకలేదు. ఇది ఏ మొదటి పునరుద్ధానము. గనుక మొదటి పునరుద్ధాన లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు భూమి మీదకు వచ్చిన తర్వాత ఆయన వెయ్యి సంవత్సరాలు పరిపాలన చేస్తారు. వెయ్యి సంవత్సరాల పరిపాలన వరకు పరిపాలనలో సాతానుడు ఏమవుతాడండి?
బంధింపబడి
సాతానుడు బంధించబడతాడు. ఈ ఇరవై అధ్యాయం కూడా కొంచెం మీరు పైకి చదివితే మీకు బాగా అర్థమవుతుంది చూడండి. మరియు పెద్ద సంఖ్యలు, మొదటి వచనం నేను చదువుతున్నాను. పెద్ద సంఖ్యలు చేత పట్టుకొని అగాధం యొక్క తాళపు చెవిగల యొక్క పరలోకము నుండి దిగివచ్చుట చూచితిని.
అగాధం యొక్క తాళపు చెవిగల దేవదూత పరలోకము నుండి దిగివచ్చుట చూచితిని.
అతడు ఆది సర్పమును అనగా అపవాదియు సాతాను అను ఆ ఘట సర్పమును పట్టుకొని వెయ్యి సంవత్సరములు వాని బంధించి అగాధములో పడవేసెను.
ఆది సర్పమును అనగా అపవాదియు సాతాను అను ఆ ఘటసర్పమును వెయ్యి సంవత్సరములు వానిని బంధించి అగాధములో పడవేసెను.
ఆ వెయ్యి సంవత్సరములు గడుచు వరకు ఇక జనములను మోసపరచకుండునట్లు అగాధమును మూసి దానికి ముద్ర వేసెను.
ఆ వెయ్యి సంవత్సరములు అగాధమును మూసి దానికి ముద్ర వేసెను.
అటు పిమ్మట వాడు కొంచెము కాలము విడిచిపెట్టబడవలెను.
అటు పిమ్మట వాడు కొంచెం కాలము
ఇప్పుడు వెయ్యి సంవత్సరాలు వాడిని ఏం చేశాడండి?
బంధించి
బంధించాడు. ఇప్పుడు వాడిని బంధించిన కారణాన్ని బట్టి ఏమి లేదండి, పాపం లేదు, దుఃఖము లేదు, రోదన లేదు, వేదన లేదు.
ఇలా రోదన కానీ ఇలా
విడినాగు పుట్టల దగ్గర చిన్నపిల్లలు ఆటలాడుకునే మనం చదివించాను మీకు.
ఆడుకుంటారు.
లేగదూడయు సింహము కలిసి గడ్డి మేయును. అంటే ఆయన రాజ్యంలో ఏం లేదన్నమాట అండి. మరణాలు లేవు, ద్వేషాలు లేవు, పగలు లేవు, హెచ్చు తగ్గులు లేవు, గొప్ప పేద భేదాలు లేవు. అందరూ సమానమే. అందరి కొరకు ఆయన ప్రాణం పెట్టారు, అందరి కొరకు ఆయన సిలువేయబడారు, అందరి కొరకు ఆయన ఈ లోకానికి వచ్చి ఆయన రక్తము చిందించుట ద్వారా ప్రతి పాపిని రక్షించబడడం కొరకే ఆయన పరలోకాన్ని విడిచి భూలోకానికి వచ్చారు. ఆయన రాకముందే, ఆయన పుట్టకముందే ఆయన వస్తారన్న సంగతిని గురించిన సంగతులు భక్తులైన ప్రవక్తల ద్వారా దేవుడు తెలియచేసిన సంగతులను బట్టి మనము గమనించగలుగుతున్నాం. ఐదు ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం ఐదో వచనం చదువుతున్నాం చూడండి. వెయ్యి సంవత్సరములు క్రీస్తు కూడా రాజ్యము చేసిరి. ఆ వెయ్యి సంవత్సరములు గడిచే వరకు కడమ మృతులు బ్రతుక బ్రతకలేదు. ఈ రాజ్యములో ఎవరుంటారు? ఈ రాజ్యములో ఎవరుంటారు? మనం తెస్స నేను ఇక్కడ రెఫరెన్స్ ఎక్కువ చూపిస్తుంటే టైం సరిపడలేదు. మొదటి తెస్సలోనికే నాలుగో అధ్యాయం పదహారో వచనం దగ్గర గురించి మనం చదివితే, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుడి అని పౌలు ఆ సంఘానికి రాస్తూ, మొదట ఎవరు లేస్తారు? ప్రభునందు నిద్రించిన వారు మొదట. ఆయన ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ ప్రభు దిగివచ్చును.
ప్రధాన దేవుని
మొదట ప్రభునందు నిద్రించిన వారు లేస్తారు కదండి. మొదట ఎవరు లేస్తారండి?
చనిపోయిన
ప్రభునందు నిద్రించిన వారంటే
చనిపోయిన వారు
యేసు ప్రభుతో పాటు ఇద్దరు దొంగలు చచ్చిపోయారు, కానీ ఇద్దరు లేస్తారా?
రక్షించబడ్డారు.
ఎవరు గొర్రె పిల్ల రక్తములో వారి పాపములను ఉతుక్కుని వారు పరిశుద్ధులుగా, నీతిమంతులుగా, నిష్కళంకులుగా దేవుని యొక్క రక్తము చేత కడగబడి నిర్దోషులుగా ఎంచబడతారో వారు మాత్రమే దేవుని యొక్క స్వరాన్ని వింటారు. దేవుని స్వరం పది మంది కన్నికల కథలు నేర్చుకున్నాం కదండి. అద్భుతాలు చేసిన వాడు ఉన్నారు, ప్రవచనాలు చెప్పిన వాడు ఉన్నారు, దేవుని పరిచర్య చేసిన వాడు ఉన్నారు. కానీ ఆయన వచ్చేటప్పటికి కునికి నిద్రిస్తున్నారంట.
మిగిలిన బుద్ధిగల ఐదుగురు ఆయన ఎప్పుడు వస్తారని సిద్ధముగా నిత్యము సిద్ధపడి వారి దీపాలు ఆరిపోకుండా నూనె పోసుకుంటూనే ఉన్నారంట. ఎందుకంటే ఎప్పుడు వస్తారో తెలియదు. అర్ధరాత్రి వేళ వారు అనుకోని సమయంలో ఇదిగో పెండ్లి కుమారుడు వచ్చుచున్నాడని స్వరం వినబడింది. లేచారు. వీళ్ళ దీపాలు ఆరిపోతున్నాయి. ఎందుకు ఆరిపోతున్నాయి? సహవాసానికి దూరం అయిపోయారు. ఎందుకు ఆరిపోతున్నారు? పరిశుద్ధాత్మనే తైలం వారిలో లేదు. ఎందుకు ఆరిపోతున్నారు? పరిశుద్ధాత్మ సహవాసము సన్నిధికి దూరం అయిపోయారు. ఎందుకు ఆరిపోతున్నారు అని అంటే కనురెప్ప పాటు, దానికి ఏం రోజులు సంవత్సరాలు కాదు, కనురెప్ప పాటు. కనురెప్ప పాటులో యేసు ప్రభు వస్తారని వాళ్ళు అనుకోలేదు. చాలా కాలం బట్టి ఉన్నాయి కదా దీపాలు రెడీగా, సిద్ధంగానే ఉన్నాం కదా, సిద్ధపడే వారితో మనం కలిసి ఉన్నాం కదా అని అనుకున్నారు వారు. కానీ వీరి దీపాలు ఆరిపోతున్నప్పుడు మాకు కొంచెం వేయమంటే వీళ్ళు అంటారు, అమ్మవారు ఎందుకు పోయి మీరు కొనుక్కోండి, ఇది మాకు మీకు చాలదు, మేము ఇవ్వమంటారు. వీళ్ళు కొనబోచుండగా పెళ్లి కుమారుడు వచ్చేసాడు. సిద్ధంగా ఉన్నవారు లోపలికి వెళ్ళిపోయారు పెండ్లి కుమారుడితో పాటు. తలుపు వేయబడిన తర్వాత పాపం వీళ్ళు వచ్చారు. ఏ కరువు కాలం వస్తుందంటండి? వాక్యానికి కరువు కాలం, ఆహారానికి కరువు కాలం కదండి, వాక్యము దొరకని కరువు కాలం. అప్పుడు పాపం వాళ్ళు ఎక్కడో కష్టపడి మొత్తానికి ఎలాగో అలాగో సంపాదించుకుని వచ్చారంట. వచ్చిన తర్వాత ప్రభువా ప్రభువా మాకు తలుపు తీ అంటే, అక్రమము చేయవారులారా నా యొద్ద నుండి తొలగి. క్రమము లేని భక్తి అక్రమము. వ్యభిచారులారా అనలేదు, దొంగలారా అనలేదు, ఇంకా వేరే అనలా, పెద్ద పాపాలు ఏం చేయలే. అక్రమము, క్రమము కాని భక్తి. అక్రమము చేయవారులారా నా యొద్ద నుండి తొలగి, మీరు ఎవరో నేను ఎరగను. వాళ్ళు అంటారు, ప్రభువా నీ నామపేట దెయ్యాలు ఎలగొట్టాం, నీ నామపేట అద్భుతాలు చేశాం, నీ నామపేట గొప్ప మీటింగులు పెట్టించాం, నీ నామపేట మేము ఎన్నో ఎన్నో చేశాం, మీరెవరో నేను ఎరగను. ఎంత బాధాకరమైన మాట అంటే ఇది. అంటే మన సిద్ధపాటు ఎలా ఉండాలన్నమాట అండి. ప్రభు వచ్చేటప్పుడు ఆయన ఎప్పుడు వచ్చినా సరే మనిషి కుమారుడు రాకడ గురించి మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయం ఇరవై ఐదు వచనంలో ఈ విషయాలు రాస్తా ఉంటారు. ప్రభు చెప్తారు శిష్యులకి రాకడ గురించి అడిగినప్పుడు, మనిషి కుమారుడు వాకిటే నిలిచున్నాడు, ఆయన ఎప్పుడు రావడానికి సిద్ధంగా ఉన్నాడు అని అంటే, సంఘము ఎప్పుడు సిద్ధప పెండ్లి కుమార్తె ఎప్పుడు సిద్ధపడుతుందో, పెండ్లి కుమార్తె అక్కడ తయారైపోయింది అనడంతోనే పెండ్లి కుమారుడు కారులో చర్చిలోకి వెళ్ళిపోతాడు. ఎందుకు? పెండ్లి కుమార్తెని కారులో చర్చి దగ్గర తీసుకొస్తారు. వివాహం ఎక్కడ జరుగుతుంది? దేవుని మందిరంలో జరుగుతుంది. అలాగే పెండ్లి కుమారుడు రెడీగా ఉన్నారు, ఆయన వాకిటే నిలిచి ఉండెను అనే మాట చదువుతాం. ఆయన రెడీగా ఉన్నారు దేని కొరకంటే ఇంకా సంఘం సిద్ధపడలేదని, పెండ్లి కుమార్తె సిద్ధపడలేదని. వాళ్ళ పెండ్లి కుమార్తె సిద్ధపడిన సంగతి ప్రభువు చూసిన వెంటనే ఈయన మేఘం ఎక్కుతారు, మధ్యాకాశంలోకి వచ్చేస్తారు. ఆ మీదట సజీవమై నిలిచిండు మనందరము కనురెప్పపాటులో ఈ శరీరము మహిమ శరీరంగా మార్చబడుతుంది. మనమందరము మేఘం మీద ఎత్తబడతాం. మన ముందు ప్రభునందు నిద్రించిన వారు ఎత్తబడతారు, వారితో పాటు మనం కూడా ఎత్తబడతాం. ఈ మేఘం ఎక్కడికి వెళ్తుందండి? ప్రభు దగ్గరికి మధ్య ఆకాశానికి వెళ్తుంది. వెయ్యేండ్లు ఇలపై యేసు రాజా మేలును, వెయ్యేండ్లు ఇలపై యేసు రాజా మేలును, ఈ లోక రాజ్యములన్నీ ఆయనవే అగును. ఈ లోక రాజ్యాలన్నీ ఆయన అవుతాయి. ఆయన ఈ రాజ్యాన్ని పరిపాలన చేస్తారు. ఎవరు ఆ సిద్ధపాటులో ఉంటారో వీళ్ళందరూ ప్రభు రాజ్యంలో ఉంటారు. చూద్దాం దేవుని యొక్క వాక్యం నుంచి ఒక విషయాన్ని. ప్రకటన గ్రంథము ఇరవై రెండో అధ్యాయము ఐదో వచనం. ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఐదో వచనం చూడండి.
రాత్రి ఎన్నడూ ఉండదు.
రాత్రి ఇక ఇక ఎన్నడూను ఉండదు, దీపకాంతి అయిను సూర్యకాంతి అయిను వారికి అక్కర్లేదు.
దీపకాంతి అయినను సూర్యకాంతి అయినను వారికి అక్కరలేదు. దేవుడైన ప్రభువే వారి మీద ప్రకాశించును.
దేవుడైన ప్రభువే వారి మీద ప్రకాశించును, వారు యుగ యుగములు రాజ్యము చేయుదురు.
వారు యుగయుగములు రాజ్యము చేయుదురు.
ఇప్పుడు వీళ్ళందరూ ఎక్కడుంటారండి? యుగ యుగములు ప్రభుతో పాటు రాజ్యం అనేది పరలోక రాజ్యం. కనుక యేసుక్రీస్తు ప్రభువే దీపకాంతి. అక్కడ దీపం లేదు, లైట్ లేదు, ఆయనే వెలుగు. అందుకే నేను లోకమునకు వెలుగైన ఆయన చీకట్లో మరణ ఛాయలో కూర్చున్న మనకి వెలుగివ్వడానికి ఆ వెలుగైన దేవుడు భూమి మీదకి వచ్చాడు. ఆయన రాజ్యములో మనం ఉండాలి అని అంటే దేవుని స్వరాన్ని వినాలి. దేవుని స్వరం విని మేఘ మీద ఎవరు ఎత్తబడతారో వారే ప్రభు రాజ్యంలో వెయ్యేళ్ల పరిపాలన ఉంటారు. ఎవరు ప్రభు యొక్క వెయ్యేళ్ల పరిపాలన ఉంటారో వారు తీర్పులోనికి రారు. దీన్నే జీవ పునరుద్ధానం అంటారు, మొదటి పునరుద్ధానం అంటారు. రెండోసారి వెయ్యేళ్ల పరిపాలన తర్వాత మళ్ళీ సాతాను విడిచిపెట్టబడుతుంది. తర్వాత మళ్ళా రాజ్యం సాతాను ప్రభు మీదకి యుద్ధానికి రావడం, ఆయన నోట్లో వచ్చే అగ్ని ద్వారా దేవుడు దాన్ని కాల్చివేయడం, దాన్ని పట్టుకుని ఆయన పా అంటే అగ్నిగుండంలో వేయడం. తర్వాత కడమ మృతులు లేతురు. వారు దేనికి లేస్తారు? తీర్పు కోసం లేస్తారు. అందుకనే మనం సిద్ధపాటు కలిగిన వారంగా ఉంటే, దిద్దుబాటు కలిగిన వారంగా ఉంటే మొదటి పునరుద్ధానంలో ఎత్తబడతాం. మొదటి పునరుద్ధానంలో ఎత్తబడిన వారే ధన్యులండి. గమనించండి, మొదటి పునరుద్ధానంలో ఎత్తబడిన వారు చాలా చాలా నెమ్మది కలిగి ప్రభు దగ్గర ఉంటారు. రెండవ పునరుద్ధానం కొరకు చూచేవారు శ్రమలు అనుభవించవలసి వస్తుంది, మహాశ్రమలు. ఆ శ్రమల్లో మనం ఉండకుండా ఉండాలని అంటే మనము దేవుని యొక్క స్వరాన్ని వినే గుంపులో ఉండాలన్న విషయాన్ని గమనిద్దాం. రెండవ తిమోతి పత్రిక, నేను వాక్యం ముగిస్తాను, సమయం అయిపోయింది. పన్నెండవ వచనం చూద్దాం. ఎవరుంటారండి? నేను వాక్యం చదివేస్తాను, వినండి. సహించిన వారైతే ఆయనతో కూడా ఏలుదుము. ఎవరుంటారంటండి? సహించిన వారు, శ్రమలు సహించిన వారు, లోకములో దేవునికి ఏమేమి విడిచిపెట్టాలో వాటిని విడిచిపెట్టి ప్రభు కొరకు సహనము కలిగిన వారు, సహించిన వారే ఆయనతో కూడా ఏలుదురు. ఆయనను ఎరుగమంటే మనను ఆయన ఎరుగనను. ఆయన ఎవరో మనం ఎరగమన్నట్లుగా మన పనులు, మన మాటలు, మన జీవితం ఉంటే ఆయన కూడా అంటారంటండి ఏమని? మనను ఆయన ఎరుగనను. మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును. ఆయన తన స్వభావమును స్వభావమునకు విరోధముగా ఏది చేయలేడు. దేవుడు నమ్మదగిన వాడు. మనము నమ్మదగిన వారం కాదు, కానీ దేవుడు నమ్మదగిన వాడు. ఆయన ఒక మాట అన్నారని అంటే ఆ మాట ఆయన స్థిరపరిచే దేవుడు. కనుక మన జీవితంలో దేవుని కోసం పదిహేను వచనం చదివి నేను వాక్యాన్ని ముగిస్తాను. దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కర్లేని పనివానిగాను సత్యవాక్యమును సరిగా ఉపదేశించేవానిగాను నిన్ను నీవే దేవునికి కనుపరుచుకొనుటకు జాగ్రత్త పడుము. తిమోతిని హెచ్చరిస్తూ పౌలు రాస్తున్నాడు ఈ మాటలు. కనుక పౌలు బోధి పౌలు అంటాడనమాట, బోధించి నేను భ్రష్టుని కాకున్నట్లు నన్ను నేను నలగొట్టుకున్నాను. తిమోతికి కూడా అదే మాట చెప్తున్నాడు. నువ్వు బోధించి నీవు దేవుని రాజ్యాన్ని కోల్పోకుండా, నువ్వు బోధించి ఆయన రాకడలో మొదటి పునరుత్థానం ఎత్తబడకపోతే నీ బోధ వల్ల ఏం ప్రయోజనము లేదు. కనుక నిన్ను నీవు నీవు దేవుని యొక్క వాక్యాన్ని గమనించుకుని సత్యవాక్యాన్ని గ్రహించుకుని ఆ మార్గంలో నువ్వు జీవించు అని తిమోతిని హెచ్చరిస్తున్నాడు. ఈరోజు మనల్ని కూడా హెచ్చరిస్తున్నాడు. ఆయన రాజ్యంలో ప్రవేశించాలి అని అంటే, ఆయన రాజ్యంలో మనం ఉండాలి అని అంటే మనము సహించే వరంగా ఉండాలి. సహించిన వాడే ధన్యుడు అని అంటారు. కనుక శ్రమల వైపు కాక క్రీస్తు వైపు చూచి ప్రభు కొరకు సాగిపోవడానికి దేవుడు తన కృపా సహాయం మనకందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా దేవ, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ ఘనమైన నామునకు వందనాలు, స్తోత్రములు. మీరు త్వరలో రానైంటుండగా ప్రభువా, మీ రాకడ కొరకు నేను మేము సిద్ధపాటు కలిగి దిద్దుబాటు కలిగి నాయనా, మీరు వచ్చినప్పుడు కనురెప్ప పాటులో మీరు వస్తున్నారు. మీరు వచ్చినప్పుడు మీ స్వరం విని మేఘం మీద ఎత్తబడి నీ రాజ్యములో నేను మేము ఉండుటకు సహాయము చేయండి. పరిశుద్ధుడైన మా దేవా, ప్రేమ కలిగిన మా తండ్రి, బోధించి నాయనా మేము నా తండ్రి నీ రాజ్యానికి రాకపోతే, దేవా వాక్యం విని మేము సిద్ధపడి నీ రాజ్యంలో ప్రవేశించకపోతే మా భక్తి వల్ల మా బోధ వల్ల ఏమీ ప్రయోజనం ఉండదు నాయన. అందుకనే బోధి.